సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. హైడ్ క్రాఫ్ట్ ఏదైతే చేతివృత్తుల వారి నైపుణ్య అయినా హ్యాండ్ క్రాఫ్ట్ హైదరాబాద్ మరియు వనపర్తి జిల్లా స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో స్వర్ణకారులకు సైబర్ నేరాల అవగాహన కార్యక్రమం గురువారం రోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని బ్రహ్మంగారి గుడిలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాల అవగాహన కార్యక్రమానికి వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల స్వర్ణకారుల అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ అన్నారు. సైబర్ నేరాల బారిన పడకుండా బ్యాంకు ఆన్లైన్ మోసాలు, social media, Facebook, phone calls, WhatsApp లింకులు పట్ల జాగ్రత్తగా ఉండాలని వారు సూచించారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేస్తూ వ్యక్తిగత సమాచారంతో సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారని, అటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని వారు అన్నారు. వ్యక్తిగత సమాచారం చోరీ చేయడం, నష్టాలు కలిగించడం వంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయని, పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు అన్నారు. అంతేకాక రోజువారీ వాడే మొబైల్స్ లో ల్యాప్టాప్ల ద్వారా మన డేటాని హ్యాక్ చేసి పలు రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు తెలిపారు. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండటానికి డైజేషన్ ఫౌండేషన్ గూగుల్ సహకారంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఎస్పీ తెలిపారు.
పూర్ణ అనే అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలిగిందంటే ఎందుకు ఎక్కగలిగింది? అనుకున్నదా? తపన అనుకున్నది కాబట్టి ఎక్కింది, అనుకోకపోతే ఎక్కదు. మరి పూర్ణ ప్లస్ అంటే మీరు నడుపుతారా, మీరు వేస్తారా? నడుపుతారు కదా. ఇప్పుడు నేను ఆయన వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడు. ఎంతమంది ఉన్నారు మీ క్లయింట్లు? వంద మంది. ఇమ్మీడియట్గా మీరు బంద్ చేసుకుంటే మంచిది. ఇచ్చి ఎవరి అంటే ఈ సైకిల్ అయిపోగానే బంద్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పటివరకు మా మేనబావ ఒక టీచర్, నా ఫ్రెండ్స్ దగ్గర దోస్తులు, చాలా క్లోజ్గా కాపాడుకోండి. రైతులు మనకు డబ్బు ఇస్తారు, రైతులు ఒక్కరే ఇస్తున్నారా? ఆ ఊరు ఏంది ఏంది సుర్తితండ, సుర్తితండ మన మహబూబ్నగర్ జిల్లాలో ముప్పై మంది ఉన్నారు దానిలో స్వయం ఉపాధి నడిపేటోళ్ళు. వాళ్ళ వృత్తి ఏంటంటే మన పాట్నా నుండి కానీ తర్వాత ఢిల్లీ నుండి కానీ ధని యాప్ లోన్లో మెంబర్స్ ఎవరున్నారో డేటా ఇవ్వడం వాళ్ళ పని. ఇస్తే వీళ్ళు ఫోన్ చేస్తారు, నీకు లోన్ శాంక్షన్ అయింది, నువ్వు ఇంత కట్టు, నీ ప్రాసెస్ ఫీ ఇంత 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 అని. ఒక్క సంవత్సరంలో ఒక వ్యక్తి పదిహేను లక్షలు సంపాదించాడు ఒక్క సంవత్సరంలో ఫోన్ మీద. ఆ పదిహేను లక్షలు ఎవరి? మనలాంటి మనుషులే కదా. రెండోది, ఒకడు ఇల్లు చూస్తే ఒక పూర్తిగా కంప్లీట్ ఇల్లు చూస్తే మన ఇల్లు కూడా లేదు అంత మంచిగా, అంత బ్రహ్మాండం ఇల్లు కట్టుకున్నాడు. ఒకడు జేసీబీ కొనుక్కున్నాడు, ఒకడు కియా కారు కొనుక్కున్నాడు, ఒక టూ వీలర్స్ కొనుక్కున్నాడు, సెల్ ఫోన్లు ఐఫోన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఈ డబ్బులన్నీ ఎవరి?
అందుకే ఫోన్లలో ఎవడన్నా ఏం అడిగినా ఏ దాన్ని కూడా వద్దు, నో నో చెప్పడం నేర్చుకోండి. ఇక్కడ నుండి నో, నాకు సంబంధం లేదు, మాకు వద్దు, మేము ఇట్లా చేస్తాం లోన్, నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము ముద్రా లోన్స్ పోతాం, బ్యాంకు పోయి మేనేజర్ని అడుగుతాం. అంతేగాని మనము ఆన్లైన్ మోసాలకు ఎవడైనా ఈజీగా గురయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఎవరు ఏ దాన్ని ఏదైనా ఫ్రీగా ఇస్తా అంటే నో అని ఈ నో చెప్పడం నేర్చుకుందాం. రెండోది, న్యూడ్ కాల్స్ వస్తున్నాయి. అమ్మాయిలు ఫోన్లు చేయడం, అబ్బాయిలే అమ్మాయిల వేషం వేసుకొని చేయడం, అబ్బాయిలు అమ్మాయిల వాయిస్తో మాట్లాడడం, ఇటువంటి. తర్వాత నీ కొడుకు అరెస్ట్ అయ్యిండు, నీ బిడ్డ అరెస్ట్ అయిందని చెప్పి నాకే వచ్చింది.
Hello.
నేను వస్తాను వర్కింగ్ డేస్లో పెట్టాను.
Yes sir, working.